Hello, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఏం వీడియో అంటే, ఇది మనం ఎటైనా పోయినప్పుడు మెహందీ పెట్టుకోవడానికి టైం లేనప్పుడు ఈజీగా టూ మినిట్స్లో ఎర్రగా మన చేతులు కనిపించడానికి పారాని అన్నమాట. దీంట్లోకి ఒక నిమ్మకాయ వేసుకోవాలి, చూపిస్తా. ఇట్లా కోసుకున్న నిమ్మకాయని ఇట్లా పిండుకున్న నిమ్మకాయ పిండుకున్న తర్వాత దీన్ని ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకోవాలి. అది ఒకటే చేయి కాబట్టి తీసేటోళ్ళు ఎవరు లేరని ఇట్లా పెట్టుకుంటున్నా. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇట్లా పెట్టుకోవాలి. ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు అప్పటికప్పుడు. ఇట్లా పెట్టుకోవాలి. నేను చేతికి పెట్టుకొని మళ్ళీ వీడియో తీస్తా. ఇదిగోండి, ఈజీగా ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనం రెడీ అయిన తర్వాత ఒక తల దువ్వేటప్పుడు వేసుకున్న మంచిగా ఎర్రగా ఉంటుందండి. ఇది minimum twenty four hours three days దాకా ఉంటుంది. మొత్తం ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత కడుగుతా ఈజీగా. ఇది ఇంకా ఆరాలి, ఇంకా ఆడితే ఇంకా మంచిగా వస్తుందండి. పొడి పొడిగా అయిపోవాలి.